బ్రదర్, ఈ రోజున మనం దేవుని వాక్యాన్ని విన్నాము. తర్వాత మన David Paul గారి గురించి నేను తెలియజేస్తున్నాను. ఆయన మంచి వ్యక్తి, సత్యాన్ని గురించి తెలియజేస్తున్నాడు. ఇంకా అనేకులను అనేక బ్రాంచెస్లు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. అంతేకాకుండా మరి అనేకులకు మరి ఈ బైబిల్ స్కూల్ ద్వారా తరబిదిస్తూ అనేకులను సువార్తలకు మరి తయారు చేస్తున్నాడు. అంతేకాకుండా మాచర్లలో కూడా మరి ప్రతి ఎవ్రీ మంత్ స్కూల్ జరిపిస్తూ మరి నడిపిస్తున్నాడు. మరి ఈ సమయంలో మరి ఇంకా మరి ఆయన మంచి మరి మంచిగా అనేకులకు సత్యాన్ని తెలియజేస్తూ, సత్యంలో ఉంటూ ధైర్యంగా నిబ్బరంగా సత్యాన్ని తెలియజేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఆయనకు మరి భవిష్యత్తులో ఇంకా అనేక బ్రాంచెస్ మరి తయారులాగున మరి ఆయన పనిచేస్తుండగా పని ధైర్యంగా అనేకులకు తెలియజేయటానికి మరి ఇంకా ఆయన దేవుడు వాడుకోవాలని మీ అందరి సహకారం కావాలని నేను కోరుకుంటున్నాను. మరి ఈ సమయంలో మరొకసారి నేను ఆయన గురించి నేను నాకు చాలా రోజుల నుంచి ఆయన నాకు తెలుసు కనుక మరి ఆయన అనేకులకు సత్యాన్ని తెలియజేస్తూ అనేకులకు బ్రాంచెస్ ద్వారా మరి తెలియజేస్తుండగా తెలియజేస్తున్నాడు.